Hi, welcome to Prasad talks. ఈరోజు వచ్చేసి ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుతున్నాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. మనం ఈరోజు మన మామ గురించి మాట్లాడుతున్నాం. అదేనండి విజయ్ మాల్యా మామ గురించి. మనకందరికీ పెట్టి వెళ్ళాడుగా, ఆయన గురించి మాట్లాడదాం. Let's go to the topic. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు రావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మీ ఒపీనియన్ని కంప్లీట్ వీడియో చూసిన తర్వాత. అసలు విజయ్ మాల్యా ఎన్ సక్సెసా ఫెయిల్యూరా? రీసెంట్గా ఒక పాడ్కాస్ట్ ద్వారా తను ఏదో ఇన్నోసెంటు, తనకేమీ తెలీదు, అంతా కూడా ఇండియన్సే మిస్టేక్ చేశారు, తనదేది మిస్టేక్ లేదు అన్నట్టుగా అది పోర్ట్రేట్ అయింది. అది ఎంతవరకు నిజం అనేది మనం కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు విజయ్ మాల్యా ఎవరు, వాళ్ళ ఫాదర్ ఎవరు, ఆయన ఏం చేసేవాడు, ఏ బిజినెస్లు చేసేవాడు, ఎందుకు తను టెన్ ఇయర్స్ నుండి లండన్లో ఉంటున్నాడు, ఇండియాని వదిలి పారిపోయి వెళ్ళాడు. గుర్తుపెట్టుకోండి, ఇండియాని వదిలి పారిపోయి వెళ్ళాడు, రాత్రికి రాత్రి పారిపోయి వెళ్ళాడు, పారిపోయాడు. సో ఎందుకు చెప్తున్నానంటే ఈ పాయింట్ అక్షరాల సత్యం. విజయ్ మాల్యా మన ఇండియాని వదిలి పారిపోయాడు, అప్పులు కట్టలేక పారిపోయాడు, బ్యాంకులు రుణాలు చెల్లించలేక పారిపోయాడు. అసలు కథలకు వస్తే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో అది బీర్ అనేది స్టార్ట్ అయింది మన ఇండియాలో, kingfisher వాళ్ళది. దీన్ని వచ్చేసి రీలాంచ్ వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఆ సమయంలో విజయ్ మాల్యా గారు రీలాంచ్ అయితే చేశారు, లిక్కర్ బిజినెస్ స్టార్ట్ చేశారు. అప్పుడు ఎందుకు స్టార్ట్ చేశారంటే ఆ టైంలో ఇప్పుడున్నంత అవేర్నెస్గా అప్పుడంతా ఎక్కువగా తాగేటోళ్ళు కాదు. అప్పుడు పాతకాలంలో ఎవరైనా తాగుబోతులు ఉన్నారంటే సారా ప్యాకెట్లు కావచ్చు, ఈ బీర్ గురించి కావచ్చు, వీటన్నిటి గురించి అయితే అంత పెద్దగా అవేర్నెస్ లేదు. అప్పుడు పల్లెటూరులో ఉంటే కూడా అదేదో ఒక ఊరి చివరన ఒక మూలన ఒక కొట్లో, అది కూడా రహస్యంగా సాయంత్రం పూట అమ్ముకునేవాళ్ళు. ఇంత పబ్లిక్గా బార్ అండ్ రెస్టారెంట్లు, బార్లు, ఎంఆర్పీలు ఇట్లా చేసి ఆ రోజుల్లో అమ్మేటోళ్ళు వాళ్ళు కాదు. సో అప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఈ లిక్కర్ బిజినెస్ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు క్లోజ్ చేసుకుంటూ వచ్చారు. అదే సమయంలోనే kingfisher beer అనేది విజయ్ మాల్యా క్యాష్ చేసుకున్నాడు. అదొక మంచి అవకాశంగా తీసుకుని చిన్న వయసులోనే వాళ్ళ నాన్న దగ్గర నుండి, అంటే విఠల్ మాల్యా గారి దగ్గర నుండి ఈయన బీర్ అనేది కొన్ని షేర్స్ కొన్నాడు. తర్వాత ఆ లిక్కర్కి సంబంధించినటువంటి షేర్స్ అయితే ఏవేవి ఉన్నాయో అది పెద్ద మొత్తంలో కొనేసి బీర్ని వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఆ టైంలోన ఆ రీలాంచ్ చేయడం జరిగింది. ఎవరు? విజయ్ మాల్యా గారు. అబ్బో, మన విజయ్ మాల్యా గారిది బిజినెస్ ఎలా ఉంటుందో పక్కన పెడితే మార్కెటింగ్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. మార్కెటింగ్ కోసం వేల కోట్లు పోగొట్టుకున్నాడు. మార్కెటింగ్ అంటే ఏమి? kingfisher అధినేత విజయ్ మాల్యా అనే వ్యక్తి ప్రతి ఒక్కరికి తెలియాలి అనే దానికోసం అప్పట్లో మంచి బొమ్మలు తీసుకొచ్చేవాడు. అదే బొమ్మలు అంటే దీపికా పదుకొనే, కత్రీనా కైఫ్ని, వీళ్ళిద్దరూ వాళ్ళ ద్వారా వచ్చిన వాళ్ళే.
సో ఈయన ఏం చేసేవాడంటే kingfisher beer ఎప్పుడైతే చేసేవారో ఇయర్లీ ఇయర్లీ kingfisher ఏమంటారు క్యాలెండర్ క్యాలెండర్ రిలీజ్ చేసేవాడు. అప్పుడు కొత్త కొత్త పాపలతోన మంచి మంచి మోడల్స్ తీయించేసుకుని ఫోటోలు తీయించేసుకుని ఆ యొక్క kingfisher క్యాలెండర్ వదిలేవారు. మన జనాలు ఎగబడి తీసుకునేవాళ్ళు. అంటే మార్కెటింగ్కి అంతగా ఖర్చు పెట్టేవాడు. kingfisher beer success అయిపోయింది, లిక్వర్ భయంకరంగా తాగడం స్టార్ట్ చేసినారు. ఇప్పటికీ kingfisher beer అంటే బీర్ అంటే kingfisher అనేటువంటి మార్క్ తీసుకురావడానికి గల కారణం ఏంటంటే మెయిన్గా ఏంటంటే మార్కెటింగ్. అది సక్సెస్ అయ్యడా ఫెయిల్యూర్ అయ్యడా పక్కన పెడితే తనది ఒక మార్క్ ఉండాలి. Vijaymalya అంటే ఈ వ్యక్తి అని తెలియాలి అనే ఒక మంచి మైండ్ సెట్ ఈ యొక్క మార్కెటింగ్ ఫీల్డ్లో ఏమంటారు దాన్ని అధినేత అంటే సక్సెస్ఫుల్ పర్సన్, మార్కెటింగ్ పర్సన్లో కింగ్. ఇలాంటి వ్యక్తి ఎందుకు వేల కోట్లు బ్యాంకులకు చెల్లించలేకపోయాడు, ఎందుకు పారిపోయాడు అనేది మన టాపిక్. సో kingfisher airlines కావచ్చు, kingfisher beer కావచ్చు, ఇవన్నీ కూడా స్టార్ట్ చేసి వాటన్నిటిని కూడా మార్కెటింగ్కే విపరీతమైన ఖర్చులు పెట్టాడు. మార్కెటింగ్కి ఈ అమ్మాయిల గురించి మోడల్స్ని తీసుకురావడం, దాన్ని ప్రా మార్కెటింగ్ చేయడం, ఓ పార్టీలు చేయడం, పబ్బులు పార్టీలు ఇవన్నీ చేస్తూ బ్యాంకులకి అమౌంట్ కట్టుకోకుండా సరైన సమయంలో ఈ విధంగా ప్రాబ్లం తెచ్చుకున్నాడు. అలాగే బ్యాంకుల నుండి తెచ్చిన రుణాలను ఈ యొక్క కంపెనీలకు పెట్టుకోకుండా తన పర్సనల్గా ప్రాపర్టీస్ కొనడం స్టార్ట్ చేశాడు. ఎక్కడ యూకేలో, లండన్లో, ప్యారిస్లో, తర్వాత ఆఫ్రికాలో కొన్ని కంపెనీలు స్టార్ట్ చేశాడు. తన కూతుర్ల పేరు మీద, తన కొడుకుల పేర్ల మీద, తన భార్యల పేర్ల మీద ఈ విధంగా ప్రైవేట్ పార్టీస్ ప్రాపర్టీస్ కొనడం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ kingfisher అంటే బీరు, కింగ్ ఎయిర్లైన్స్ అంటే ఎయిర్పోర్ట్, అదే ఎయిర్లైన్స్ అంటే ఎవరు, kingfisher అంటే ఎవరు, Vijaymalya, Vijaymalya మామ గుర్తుకు రావాలి. సో ఈ పిచ్చితో పార్టీలు చేయడమేమి, అమ్మాయిలు తీసుకురావడం ఏంది, మోడలింగ్లు తీసుకురావడం ఏంది, వాళ్ళతో ఫోటోలు తీయించడం, వాళ్ళని క్యాలెండర్లు వేయడం, వాళ్ళతో ఏరోస్టార్స్ ఉంటారు హెయిర్ హో వాళ్ళందరికి కూడా ఇంతకుముందు శారీస్ కట్టుకునేవాళ్ళు, ఇప్పుడు స్కర్ట్లు వేయించి వాళ్ళకి మోడల్ మోడల్గా దింపి ఆ ఫుడ్ కావచ్చు క్వాలిటీ విషయంలో ఎక్కడా తగ్గలేదు మనోడు. కాకపోతే బిజినెస్ ఎలా చేయడము నేర్చుకోలేదు. నేర్చుకోవడం లేదంటే దాని మీద కాన్సన్ట్రేషన్ ఉంటే కదా, పాపల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంది, బిజినెస్ మీద ఏం కాన్సన్ట్రేషన్ ఉంటుంది మన మామకి. సో ఈ విధంగా డబ్బులు వెదజల్లాడు మార్కెటింగ్. బిజినెస్ ప్రాఫిట్ వస్తుందా లేదా అవన్నీ చూసుకోవాలా. తక్కువ వచ్చిందా పో లోన్ కొట్టు, లోన్ తీసుకురా, లోన్ అప్లై చేయి, కట్టేసాయి అప్పులు. ఈ విధంగా అప్పులు కట్టుకుంటూ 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 అప్పులన్నీ చాలా పెరిగిపోయి, అలాగే ఒక అలిగేషన్స్ కూడా ఉంది. అలిగేషన్ అంటే ఇది ట్రూ అని చెప్తా ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్. ఆయనకి గుర్రపు పందాలు, కార్ల పిచ్చి చాలా ఎక్కువ. ఈ గుర్రపు పందాల మీద ఇది కాసేటోడు, పందాలు కాసేటోడు.
అదే బెట్టింగ్స్, అలాగే ఈ రే రేసింగ్ కార్లు కొనేది, ఈ పిచ్చి ఎక్కువ. ఈ బిజినెస్ మీద పిచ్చి అనేది చాలా తక్కువ. ఆ కింగ్ ఆ kingfisher beer ఎప్పుడైతే ఇంట్రడ్యూస్ చేశాడో అది సక్సెస్ అయింది. ఆ సక్సెస్ అవడంతో I'm the successful person in the world అని చెప్పేసి మామ ఎగిరి గంతేశాడు. ఇంకా లోకాన్ని మర్చిపోయాడు. ఇంకా నేను ఏం చేసినా ముందుకెళ్తా, నేను ఏం చేసినా ఏమంటారు దాన్ని, బంగారమే అన్నట్టుగా ఆ ప్రపంచంలో బ్రతికాడు. దానికి మోడలింగ్స్ తీసుకురావడం, అమ్మాయిలు తీసుకురావడం, ప్రచారాలు చేయడం, విపరీతమైన మార్కెటింగు, విపరీతమైన పార్టీలు, విపరీతమైన ఎంజాయ్, ఆ ఈ లోన్లు అప్లై చేసేసి ఎవరికి వాళ్ళ కమిషన్లు. నేను అందరి గురించి మాట్లాడడం లేదు, చాలామంది బ్యాంక్ ఆఫీసర్లు, పొలిటీషియన్స్ ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు. కాకపోతే వాళ్ళ పేర్లు ఎవరివి కూడా బయటకు రాలేదు. మన మామ పేరు గురించి మాత్రమే వచ్చింది. ఎందుకంటే మనం జనరల్గా ఆలోచించండి, మనం ఒక లక్ష రూపాయలు లోన్ తీసుకోవాలనుకుంటేనే మన దగ్గర పర్సంటేజ్ అడుగుతారు. అలాంటిది వేల కోట్లు, లక్షల కోట్లు అప్పులు తీసుకుంటున్నప్పుడు ఎంతమంది బ్యాంక్ మేనేజర్స్ ఉంటారో, ఎంతమంది ఏజెంట్స్ ఉంటారో, ఎంతమంది పొలిటీషియన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటారో క్లియర్గా ఒకసారి అర్థం చేసుకోండి. నేను అందరి గురించి మాట్లాడడం లేదే, కొందరు కరెక్టెడ్ ఆఫీసర్స్ గురించి మాత్రమే మాట్లాడుతూ ఉన్నాను. ఇది మిస్టేక్ Vijaymalya మామది మాత్రమే కాదు, మనందరిది. ప్రతి ఒక్కరు దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో వాళ్ళందరిది కూడా మిస్టేకే. సో ఈ విధంగా ఏం చేశాడు, డబ్బులు తక్కువ వచ్చినప్పుడంతా కూడా ఈ అప్పులు తీసుకురావడం, ఈ మార్కెటింగ్కి వేయడం, కొంత మిగిలింది తీసుకెళ్ళి ప్రైవేట్ ప్రాపర్టీస్ కొనడం, ఎక్కడ అవుట్ ఆఫ్ కంట్రీలో, యూకేలో, యూ లండన్లో ఒక ఇల్లు కొనడం, అక్కడ రియల్ ఎస్టేట్ చేయడం, అక్కడ కంపెనీ స్టార్ట్ చేయడం, ఆఫ్రికాలో ఒక కంపెనీ, ప్యారిస్లో ఒక ఇల్లు, ఇట్లా కంట్రీ కంట్రీకి ఒక ఇల్లు, ప్రాపర్టీస్ ఇలా చాలా చేసుకున్నాడు. ఇప్పుడు is very happy. మనం అనుకుంటున్నాం ఇండియాను వదిలేసి పారిపోయాడు, అక్కడ అడుక్కు తింటున్నాడు అని, ఏ మాత్రం తగ్గలే మనోడు, సేమ్ అదే తంతు, ఎక్కడ పోయినా మారలేదు. సో Vijaymalya ఎందుకు ఫెయిల్యూర్ అయ్యాడంటే కంప్లీట్గా తను అనేది ఈ మార్కెటింగు, రేసింగ్ కార్లు, తర్వాత బెట్టింగ్స్, గుర్ర పందాలు, ఈ అమ్మాయిల మోడలింగ్స్ని తీసుకురావడము, పార్టీ పార్టీలు చేయడము, విచ్చలు విడిగా డబ్బులు ఖర్చు పెట్టాడు. జనాన్ని డబ్బులు, ఈ జనం డబ్బు, అది రక్తపు కూడా, అది కట్టకుండా అలాగే వెళ్తూ వెళ్తూ తను ఇప్పుడు పాడ్కాస్ట్లో ఒకటి రిలీజ్ చేశారు. దాంట్లో నేను ఆల్రెడీ ఇన్ఫామ్ చేసి వెళ్ళాను, ఆర్థిక శాఖ మంత్రి అప్పట్లో ఎవరు నన్ను ఇట్లా మీడియా ఇట్లా తప్పుగా ప్రో పోర్ట్రేట్ చేసింది, నేను మంచోడిని, నేను శుద్ధ పూసని, నాకు ఏమీ తెలీదు, ఇలా కట్టుకుని I'm very innocent అని ఈ విధంగా బిల్డప్ ఇవ్వడం అయితే ఆ పాడ్కాస్ట్లో ఉంది, మీరు చూడొచ్చు కంప్లీట్గా. ఆ ఒక్క వీడియోతో తనేదో ఇన్నోసెంటు, తనకేం తప్పు తెలియదు. ఒక్కసారి ఆలోచించండి, మన చుట్టూ ఒక రైతు కానీ ఒక యాభై వేలు బ్యాంకు నుండి రుణాలు తీసుకుని సరైన టైంలో చెల్లించకపోతే ఈ బ్యాంక్ యాజమాన్యం అనేది ఎంత టార్చర్ చేస్తుందో మీకు తెలుసు. మన సమాజంలో రీసెంట్గా ఎనభై వేల రూపాయలు కట్టలేదని ఒక ఆడబిడ్డని కుప్పంలో చెట్టు కట్టేసి కొట్టారు.
మరి ఇన్ని వేల కోట్లు స్కామ్ చేసిన ఈ విజయమామని ఏం చేయాలి? నడి రోడ్డు మీద కాల్చిపాడే ఇలాంటి వాళ్ళు. వాడి సరదాల కోసం, వాడి దూల కోసం ఇన్ని కోట్ల మంది జనాల డబ్బుని దోచుకెళ్ళాడు. వాడి డబ్బును మనం వాడు అని ఎందుకు వాడుతున్నానంటే, వాటి డబ్బును మనం ట్యాక్స్ రూపంలో కడుతున్నాం కాబట్టి. We are tax payers. ప్రతి ఒక్కరు, నేను, నువ్వు, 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 మీ అందరూ ఇన్ని రోజులు వాడు చేసిన అప్పులకి, వాడు చేసిన ఎంజాయ్మెంట్కి మనం డబ్బులు కడుతున్నాం. అసలు కారణం ఏంటి? బిజినెస్ పెట్టాడు, దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేయలేకపోయాడు, మార్కెటింగ్కి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాడు, పాపలకి ఎక్కువ ఖర్చు పెట్టాడు. ఆ డబ్బుని సమకూర్చడానికి బ్యాంక్లో నుండి లోన్ తీసుకొచ్చాడు. మళ్ళీ లోన్ తీసుకురావడం, మళ్ళీ దాన్ని పెట్టడం, మళ్ళీ ఇంప్రూవ్మెంట్ చేయాలనుకోవడం, మళ్ళీ ఫెయిల్యూర్ అవ్వడం, మళ్ళీ లోన్ తీసుకురావడం, మళ్ళీ పాపలకు పెట్టడం, బెట్టింగ్లు పెట్టడం, ఆ రేసింగ్ కార్లు పెట్టడం, లాస్ అవ్వడం, మళ్ళీ లోన్ తీసుకురావడం. సో ఈ విధంగా చేస్తూ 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 అనేది ప్రతి ఒక్కరికి ఒక ఎండ్ పాయింట్ అని వస్తుంది. ఆ ఎండ్ పాయింట్లో ఏమి చేయలేను అనే పరిస్థితిలో మామ ఒక మంచి స్కెచ్ చేసుకుని రాత్రికి రాత్రే లండన్ పారిపోయాడు. ఇప్పుడేమో టెన్ ఇయర్స్ తర్వాత వచ్చేసి నేను ఇన్ఫామ్ చేశాను, అందరికి చెప్పానని చెప్తా ఉన్నాడు. ఇది ఎంతవరకు నిజం? ఈ బ్యాంక్ ఆఫీసర్లు కూడా ఒకసారి ఆలోచించాల్సింది, ఎవరికి లోన్ ఇస్తున్నాము, ఎవరికి లేదు. మనలాంటి మిడిల్ క్లాస్ వ్యక్తులు బ్యాంకుకి చుట్టూ రెండు నెలలు, మూడు నెలలు, సంవత్సరాలు తిరిగినా మనకు ఒక లక్ష రూపాయలు ఇవ్వడం చాలా గ్రేట్. అలాంటిది ఇలాంటి వ్యక్తులు ఇంటికెళ్ళి కాఫీలు ఇచ్చి, టీలు ఇచ్చి, బిర్యానీలు ఇచ్చి, సార్ మీకు లోన్ తీసుకోండి, ఇన్ని వేల కోట్లు ఇస్తామని ప్రతి బ్యాంక్ వాళ్ళు వెళ్ళి వాళ్ళ బూట్ నా వాళ్ళ బూట్ లేక నా సిగ్గుండాలి మీకు ఆఫీసర్లకి. ఈ యొక్క Vijaymalya ఒక్కడిదే కాదు మిస్టేక్, ప్రతి వాడికి సపోర్ట్ చేసిన ప్రతి ఆఫీసర్ మిస్టేకే, వాడికి సపోర్ట్ చేసిన ప్రతి పొలిటీషియను క్రైమే. ఇది ఒక పెద్ద స్కామ్. ఇది దొరికితే దొంగ, దొరకపోతే దొర అనే సామెత వీళ్ళకి కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు Vijaymalya అనే పేరు మాత్రమే బయటకు వచ్చింది, కానీ అది ఇన్వెస్టిగేషన్స్లో వెళ్తే దాని చుట్టూ చాలామంది ఉన్నారు ఆఫీసర్స్, వాళ్ళందరికీ వెళ్తారు లోపలికి. సో ఇది మన విజయమామ కథ. ఇప్పుడు లండన్లో ఏం చేస్తున్నాడు అనేది నేను పార్ట్ టూలో చేస్తాను. Please subscribe, like, share my video. మీకు నచ్చినట్లయితే వీడియో గురి ఈ వీడియో గురించి కమెంట్ చేయండి. Thank you so much.